ఎగ్ ఆహా! నాకు చాలా ఇష్టం. నాకు ఒక 10 ఎగ్స్. దామ్మా ఎగ్స్‌దేముంది. ఆ! నేను వస్తాను. ఓహో! 10 ఆసిని. ఆసిని ఎవరో తెలుత్తలేదమ్మా. పండు హాయ్. వంశీ. వంశీ సార్ ఎలా ఉన్నారు అంటుంది ఝాన్సీ. హాయ్ ఝాన్సీ గారు, దొండకాయ కూర అండి ఝాన్సీ గారు అంటుంది. నువ్వెందుకు చెప్పు, కూర నచ్చదులే, ప్రేమతో నీకోసం. ఆసినియా? ప్రేమతో మీకోసం పేరుతో వస్తారు మీరేనా? మా వందన వెళ్ళిపోతుంది. వందనం ఓకే నాన్న, తిన్నావా? ఓకే అమ్మా బాయ్. అమ్మో భయం మాకు మరి. ఆసిని ఎవరబ్బా? వందన బై తల్లి భోంచే. వంశీ ఎగ్ నాకు చాలదు, నాకే ఎగ్స్. ఆసిని ఇండిషన్, ఆసిని ఇండిషన్లా 42 లైక్ ఇచ్చేసి వెళ్ళిపోతుందా? Thank you అమ్మా. వందన, వీళ్ళు వేరే వందన వాయిస్ ఫ్యాన్స్ ఎవరబ్బా? Thank you, thank you. Vandana అని చూస్తుంది. లైక్ ఫ్యాన్స్ లైక్ ఇచ్చారమ్మా, ఇవ్వండి అమ్మా, లైక్లు ఇవ్వండి అమ్మా. అడగాలంటే అడగకపోతే ఇవ్వరంట. ఏంటి అడిగితే నసలాగా ఉంటుందేమో, ఏమనుకుంటారో అని ఫీల్ అవుతున్నా. ఖలీల్ అన్న డ్యూటీకి వెళ్ళారా అంటుంది కామేశ్వరి. అమ్మా అంటున్నారు Vandana voice of fans. Vandana voice బాగుంటుంది కదా. అవునమ్మా. ధనమ్మా చందమామేలే అమ్మా. అవునమ్మా ధనమ్మ చందమామే రామా చందమామ. నేను ఆ ఝాన్సీ చదువుతుంటా పైనుంచి అలా అనేసా గమ్ముని. హాయ్ అమ్మా లైక్ డన్ను అంటుంది కావ్య. వేణు చాట్ చాలా సరదాగా ఉంది అంటున్నాడు. ఇంకా ఉంటుందమ్మా, లేడు మా శివనాగది ఉంటే బాగుంటుంది. తిన్నారా అమ్మా అంటుంది కావ్య. బంగారం బంగారం 44. ఓ అమ్మో, ఎవరమ్మా బంగారం? అందరికీ శుభ మధ్యాహ్నం అమ్మ. పరిచిపోయిన అందరూ భోంచేశారా? అందరూ కూడా ఒక లైక్ అంటే ఇచ్చేయండి అమ్మా, అలాగే ఒక సబ్స్క్రైబ్ కూడా చెయ్యండి అమ్మా. ఇంకేం వద్దు, ఇంకేం వద్దు. ఆహాహా సినీహా లైక్ డన్ అమ్మా బంగారం అంటున్నారు. బంగారం గారు ఎక్కడి నుంచి? వందన వచ్చింది వచ్చింది అనుకూడదు, ఫ్రమ్ రేడియో వచ్చింది అనాలి దన్నమ్మ. అవునా? ఈసారి అంట, ఈసారి అంట అయితే తిడుతుందేమో మరి, ఏమంది కదా, బాగా మాట్లాడుతుంది కదా. బాబా భలే ఉంటుంది. లైక్ డన్నో. కావ్య తిన్నావమ్మా? పాపం నా పాట కోసం చాలా కష్టపడుతున్నారు.
నీ పాట కోసమా? వినాలి నీ పాట. విన్నాను నేను, విన్నా. హాయ్ వందన బంగారం చెల్లి, హాయ్. భోజనం చేశారా అంటుంది అదిగో కామేశ్వరి. వంశీ అండ్ మూర్తి పింగు ఒకసారి. ఓకే ఆంటీ, బాయ్ ఆంటీ అంటుంది రాజీ. ఓకే అమ్మా రాజీ, thank you రా. మీ అందరికీ ఒక గ్రూప్ ఉన్నట్టు ఉంది అమ్మా అంటున్నారు. ఉంటుందమ్మా, ఉంది. కానీ పాపం నేను ఎప్పుడు ఆ గ్రూప్లోకి వెళ్ళను. నలుగురు ఐదుగురు ఉంటారు అంతే, ఎక్కువే ఉంటారు ఆ గ్రూప్లో. మా పిల్లకాయలు నలుగురు ఐదుగురు ఉంటారు అంతే. 45 పెద్ద గ్రూప్ ఏం కాదు, తక్కువే. పాపం నా పేరు మీద గ్రూప్ పెట్టుకున్నారు కానీ నేను ఎప్పుడు వెళ్ళలేదు. కామేశ్వర అక్క హై, ఎప్పుడన్నా వెళ్తా చూడడానికి ఎప్పుడన్నా. పండు అక్క అంటున్నారు వందన. ఏదో నా పేరు అభిమానం వాళ్ళకంతే. వేణుగారు హై, తిన్నారా అంటుంది ఝాన్సీ. బ్లూ మూన్, బ్లూ మూన్ అంట. అమ్మో 46 లైక్ అంటున్నారా? Thank you అండి. ఎక్కడి నుంచి వచ్చారు? వందన తిన్నావా తులసి? మీ డాడీ పండుగారు, మీ దయ, మీ దయ పండుగారు ఏదో ఉన్నా మరెలా ఉన్నా, మీరు ఎలా ఉన్నారు పండు మేడం గారు అంటున్నారు వంశీ. లవ్ నేచర్ ఎవరమ్మా ఈ పేర్లు? లవ్ నేచర్ అంట. లవ్ నేచర్ గారు thank you. 46 56 ఉందమ్మా అక్కడ అవుతుంది. వేరే వేరే అకౌంట్ ఉండాలి టీవీలో. అవునా, అవుతుందంటారా వేరే అకౌంట్ నుంచి అయితే? అది ఎలాగో మరి. పండు అక్క తిన్నావా? నేను నువ్వు తిన్నావా అంటున్నారు పండు. వందన తిన్నావా పండు? ఏం తిన్నావు? పండు కాదు, వందన ఏం తిన్నావు? వందన చెల్లి ఏం కర్రీ అంటుంది కామేశ్వరి. నేను అది అడిగా. తిన్నా వందన, ఏం కర్రీ వందన అంటుంది. నాకు లేదు ఎగ్గు పండు, నీకు లేదు ఎగ్గు పండు, అన్నీ.